ఈరోజు జరిగిన కార్యక్రమంలో వేణురెడ్డి గారు మా Sirivaram సందర్భి సందర్శించి ఏదో కార్యక్రమం పెట్టుకోవాలనుకునే ఉద్దేశంతో వచ్చినారు. సంతోషము. మీ కార్యక్రమాలు మీరు చేసుకోండి. కాకపోతే దయచేసి మా బాలయ్య గారిని విమర్శించే అర్హత నీకు లేదు. నువ్వు ఐదు సంవత్సరాల్లో నువ్వు ఎక్కడుంటావో మాకు తెలియదు. వేణురెడ్డి గారు అనేది ఐదు సంవత్సరాల నుంచి మాత్రమే తెలుసు. మేము చేసిన కార్యక్రమాలను ఒకసారి గుర్తించుకోండి. మేము ఎన్ని చేసినాం, మీరేం చేస్తున్నారో రాండి, చర్చకు రాండి. మేము మేము చిన్న చిన్న మేము ఒక కార్యకర్తనే కావచ్చు, ఒక లీడర్ని కావచ్చు, శిరోంలో కూర్చోండి. మీరు చేసిన కార్యక్రమాలు మేము చెప్తాము, మీరు చేసిన కార్యక్రమం మీరు చెప్పండి. కాదు సార్, మేము బాలయ్య గారు గోపిందర్పురం రథానికి డబ్బులు ఇచ్చినాడు, Sirivaramలో కంప్యూటర్లు ఇచ్చినాడు, తర్వాత ఎస్సీ కాలనీలో ఏదో మేము చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మేము మేము వేసిన రోడ్డు మీద కూర్చొనేసి మీరు ఏంది సార్ మాట్లాడి మాట్లాడు మీకు కాదు, మేము కూడా మాట్లాడచ్చు సార్, మేము సభ్యత కలిగి కలిగిన వాళ్ళమే. తర్వాత మా బాలయ్య గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి. మేము మీరేదో ఓట్లాడుకోండి. మీరు ఎనభై నాలుగు నుంచి చూస్తూనే ఉన్నాం మేము, ఎంతోమంది వచ్చినారు, దివాకర్ రెడ్డి అట్లా వచ్చినారు, పోయినారు. ఇప్పుడు ఎందుకు సార్ మీరు, ఇప్పుడు ఎందుకు సార్ ఈ మాటలు? దయచేసి చెప్తాను, అర్హత కలిగిన మాత్రమే మాట్లాడండి. మేము కూడా సిద్ధంగా ఉన్నాం. మీరు ఎక్కడికైనా రమ్మనండి, మేము వస్తాం. మా Sirivaram పంచాయతీలు ఏం సార్, నియోజకవర్గం హిందూపురంలో చూడండి సార్, అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు వేసినాం. కాదు సార్, మార్కెట్ లేకుండా చేస్తే మీరు ఏం చేస్తారో నాకు అర్థం కాలే. దయచేసి చెప్తున్నాను, మీ ఓట్లేదో మీరు అడుక్కొని పోండి. చూస్తూనే ఉన్నాం ఎనభై నాలుగు నుంచి, మీరు చేసిందిలే పెట్టిందిలే. ఊరికే వచ్చి రెచ్చగొట్టే మాటలు మాట్లాడద్దు దయచేసి. మీ మీ కార్యక్రమం చేసుకోండి, మేము కూడా ఉంటాం సార్. నేను ఎనభై నాలుగు సీనియర్ కార్యకర్తని, అన్నీ చూస్తూనే ఉన్నాం. ఎవరు సార్ మీరు చేసేది? ఊరికే రావడము పోవడము. నవీన్ గారు వచ్చిపోయినారు, వేణుగోపాల్ రెడ్డి వచ్చిపోయినారు, మీరంతా రండి, సంతోషం. మీ ఓట్లేదో మీరు అడుక్కోండి, అభివృద్ధి గురించి మాట్లాడదాం మేము సార్. మేము వేసిన రోడ్డు మీద కూర్చొని మీరు మాట్లాడుకోకపోతే ఎట్లా సార్? రేపు చేసేవి కూడా చెప్తాం, రేపే మేమే గెలుస్తాం, రేపే మేము ఇంకా చాలా కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు చాలా ఉన్నాయి, మేము చేసి తీరుతాం. మీరు చేయలేరు, ఊరికే వచ్చి పోండి. దయచేసి మమ్మల్ని ఎందుకు రెచ్చగొడతారు, మా గ్రామం చాలా బాగుంది అనేసి ఈ సభాముఖంగా వేణుగోపాల్ గారికి ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దండి, రానియొద్దండి. ఏమైనా ఉంటే చర్చకు రండి. దయచేసి మీరు ఇంతటితో ఆపేస్తే మంచిది. మా బాలయ్య గారికి క్షమాపణ చెప్పాల్సిందిగా మిమ్మల్ని చెప్తున్నాను. క్షమాపణ చెప్పకపోతే తీవ్ర పరిణామాలకు ఎదుర్కొనే అవకాశం వస్తుంది. మీరు దయచేసి ఇటువంటి కార్యక్రమం చేసేకి రావద్దండి మా ఊర్లో.